హైదరాబాద్ సంస్థానం విలీనం.
హైదరాబాద్ స్టేట్ ఎక్సెషన్ భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టంగా దీన్ని పోలీస్ యాక్షన్ లేదా ఆపరేషన్ పోలో అని కూడా అంటారు. భారతదేశం 1947 ఆగస్టు 15 స్వతంత్రం పొందిన తర్వాత దేశంలోని సంస్థానాలన్నింటినీ విలీనం చేయడం కోసం భారతదేశంలో కలిస్తే భారతదేశంలో, పాకిస్తాన్లో కలిస్తే పాకిస్తాన్లో, ఎక్కడంటే అక్కడ విలీనం కావచ్చు అనే ఒక ఆప్షన్ ప్రకారం భారతదేశంలో హైదరాబాద్ అనేది ఒక పెద్దది సంపన్నమైన సంస్థానం. దీనికి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాలకుడు. నిజాం భారత్లో విలీనం కావడానికి సిద్ధంగా లేకుండా స్వతంత్రంగా ఉండాలని ప్రయత్నించాడు. ఆయనకు మద్దతుగా ఉన్న రజాకార్లు కాసిం రజ్వీ నాయకత్వంలో హిందువులపై దాడులు చేయడం ప్రారంభించారు. విలీనానికి దారితీసిన పరిస్థితులు. నిజాం స్వతంత్రంగా ఉండాలని లండన్, పాకిస్తాన్లను సహాయం కోరాడు. రజాకార్ దౌర్జన్యాలు పెరగడంతో హైదరాబాద్ రాష్ట్రంలో అల్లర్లు మొదలయ్యాయి. భారత ప్రభుత్వం సర్దార్ వల్లభాయ్ పటేల్ హోంమంత్రి ఈ పరిస్థితిని దేశానికి ముప్పుగా భావించింది. చర్చలు విఫలమవడంతో 1948 సెప్టెంబర్ 13న భారత సైన్యం ఆపరేషన్ పోలో ప్రారంభించింది. దీనికి జేఎన్ చౌదరిని అధికారిగా నియమించడం జరిగింది. ఆపరేషన్ పోలో ఈ యుద్ధం కేవలం 5 రోజులు మాత్రమే సాగింది. భారత సైన్యం 13 సెప్టెంబర్ 1948న ప్రవేశించి 17 సెప్టెంబర్ నాటికి హైదరాబాద్పై 17 సెప్టెంబర్ 1948న హైదరాబాద్ సంస్థానం అధికారికంగా భారతదేశంలో విలీనమైంది. నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కి రాజ ప్రముఖుడు అనే హోదా ఇచ్చారు. తెలంగాణ ప్రజలకు రజాకారు హింస నుండి విముక్తి లభించింది. ఈరోజు తెలంగాణలో విలీన దినోత్సవం జరుపుకుంటున్నారు.
ఆనాటి రజాకార్ల విధ్వంసకాండను ఎదిరించిన కమ్యూనిస్టు పార్టీలు అనేకమైన పోరాటాలు చేసేవి. ఈ యొక్క సమస్యను దేశ
యావత్ ప్రపంచానికి తెలియజేయడంలో కీలక పాత్ర పోషించారు కమ్యూనిస్టులు. ఆ నేపథ్యంలో భారతదేశం మొత్తం దీనిపైన పోలీస్ యాక్షన్ తీసుకోవాలని ఒక దృఢ నిశ్చయానికి కేంద్ర ప్రభుత్వం వచ్చి విలీనాన్ని చేసుకోవడం జరిగింది. దీంతో నిజాం రాజు లొంగిపోవడం జరిగింది.